ననాస్మరామి హరే వెంకటే.
గణేష్ మహారాజ్కి
జై.
ఒకసారి నిలువుది. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మా టీచర్ అన్నమాట ఏం చెప్పేవాళ్ళంటే, ఏం సబ్జెక్టో గుర్తుకు లేదు
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
మేడం, అమృతంలా ఉంటుంది. మీకు ఎక్కువగా వీడియోస్లో కూడా ఇదే కనిపిస్తూ ఉంటుంది.
హలో అండి, నమస్తే. Welcome to Bharathiya Diaries. ఈరోజు గణేష్ నవరాత్రుల్లో మూడవ రోజు అనమాట. ఈరోజు నేను ఏం చేశానో ఈ వ్లాగ్లో చెప్పాను. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.
స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ వినా వెంకటేశం ననాథో ననా స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
అలా సుప్రభాతంతో నా డే అయితే స్టార్ట్ అయిందనమాట. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి అక్కడ ధూప్ స్టిక్స్ అవి వెలిగించాను. దీపం పెట్టడాలు అవి కూడా అయిపోయాయి. సో ఇక నేను చాలా రోజుల నుంచి చేద్దాము అనుకున్న పని పెండింగ్లో పడిపోయిందనమాట. సో అది చేయాలని ఈరోజు డిసైడ్ అయ్యాను. ఈరోజు ఫ్రైడే అనమాట. సో ఎలాగో కలిసి వచ్చింది ఇంకా అని చెప్పి నా పనులు అయితే చేసుకోవడానికి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈ బుక్ స్టాండ్లో ఒక బుక్ మిస్ అయిపోయింది, భగవద్గీత. భగవద్గీత ఉంది కదా అంటారా, ఇది కాదండి, గీతా ప్రెస్ వాళ్ళది. అది నేను చదువుతూ చదువుతూ ఎక్కడ పడితే అక్కడ షెల్ఫ్లో, ఇంట్లో ఏ షెల్ఫ్ ఉంటే ఆ షెల్ఫ్లో పెట్టేస్తానమాట. సో అంతా చూసాను, ఇక్కడ కనిపించలేదు. ఈ మనీ ప్లాంట్ నేను బయట పెట్టాను, ఒక వన్ మంత్ అను అనుకుంటా బయటనే ఉంది. అంటే ఇన్ని రోజులు నేను వీడియోస్ చేయలేదు కాబట్టి దీన్ని లోపలికి కూడా తీసుకురాలేదనమాట. బట్ లోపలికి తీసుకొచ్చిన టూ డేస్కి ఇది ఇంతలా గ్రో అయిపోయింది, గ్రీన్ కలర్లో అండ్ మంచి పెద్ద పెద్ద లీవ్స్ వచ్చాయన్నమాట. నేను నిజంగా షాక్ అయ్యాను ఆ మొక్కను చూడగానే. ఈ మనీ ప్లాంట్స్ తేవడం మీకు చూపించాను అనుకుంటా. ఇవి తెచ్చి చాలా రోజులు అయిపోయింది. కిచెన్లో హ్యాంగ్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. బట్ వీటికి సరిగా వాటర్ ఇవ్వక అది ఎక్కువ వాటర్ ఎక్కువ అయిపోయి పండుగ అయిపోయాయి అనమాట. ఆకులు ఎల్లో కలర్లోకి వచ్చాయి. వాటర్ ఎక్కువ అవుతాయి, అలా వస్తాయి అన్నమాట. సో అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసేసాను. వాటిని హ్యాంగ్ చేయాలి, డ్రిల్ చేయాలి. యాక్చువల్లీ ఆ డ్రిల్ మిషన్ పట్టుకోవడం నాకేమో రాదు. సో ఎవరినైనా బ్రతిమలాడాలి ఇంకా.
నేను పడుకునే ముందు గా గాజులు తీసేస్తాను అనమాట. లైక్ అవి వేసుకొని పడుకునే అలవాటు నాకు లేదు. సో వేసుకుంటే ఏదో ఇరిటేషన్గా అలా అనిపిస్తుంది అనమాట. సో అలాగే అలవాటు అనమాట చిన్నప్పటి నుంచి, అలాగే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాను, తీసేస్తాను. మళ్ళీ నేను పూజలోకి దీంట్లోకి వచ్చినప్పుడు స్నానం చేశాక వేసుకుంటాను. నేను వరలక్ష్మి వ్రతాలు నోములు నోచినప్పుడు ఉన్న గాజులన్నీ ఇక్కడ స్టోర్ చేసుకుంటాను అనమాట. సో అవే తీసి వేసుకుంటూ ఉంటాను. ఈ ఏదైతే ఈ పాత్ర ఉందో దీన్ని, ఇది కొత్తదనమాట, ఈరోజే ఓపెనింగ్ దీన్ని. దీంట్లో నేను గణేష్ నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మనం పసుపుతో చేసాం కదా గణేషుణ్ణి, సో బయటికి ఎక్కడికి తీసుకెళ్ళి నిమజ్జనం చేసే అంత లేదు. సో అందుకని చెప్పి దీంట్లోనే నిమజ్జనం చేసేద్దామని చెప్పి అనుకున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై. జై.
పసుపుతో చేసాం కాబట్టి థర్డ్ డే వరకు ఉండడమే చాలా గగనం అండ్ చాలా గ్రేట్ అనమాట. బట్ ఉండింది. ఇంకా ఇదేమో క్లేతో చేసిన గణేష్ అనమాట. సో రెండు నిమజ్జనం అయితే చేసేసాను హ్యాపీగా.
డిప్స్ మధ్యలో వచ్చింది.
గణేశుడి దగ్గర పెట్టిన ఏవైతే పత్రి అదంతా ఉంటుందో దాన్ని ఒక కవర్లోకి తీసేసుకుంటున్నా నేను. అంటే నిర్మాల్యం అయిపోయిన పువ్వులు అవన్నీ కూడా తీసేసి దీన్ని పారే నదిలో అయితే వేసేసేయాలి. దీన్ని డస్ట్బిన్లో అయితే వేయను. అండ్ ఇది వచ్చేసి మా తెలంగాణలో చాలా స్పెషల్ kuradukunda అంటారు. దీన్ని ఇప్పుడు నేను పుదించాలనుకుంటున్నా. చూసారు కదా, ఇది ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదు అనమాట. సో అందుకని చెప్పి అది ఏం చేశానంటే లాస్ట్ టైం నేను దీన్ని పుదించినప్పుడు పసుపు రాసి బొట్లు పెట్టాను. సో పసుపు డ్రై అవుతున్నప్పుడు దానంతటా అదే రాలిపోయేదన్నమాట, చుట్టూ రాలిపోయేది. సో సైడ్స్కి నేను తుడిచేదాన్ని, కానీ వెనకాల మనకి వెనకాల తీయాలంటే కొంచెం నిష్టగా ఉండాలి. సో అలాంటి టైంలో నేను తీయలే తీయలేనన్నమాట. సో వెనకాలంతా అలాగే ఉండిపోయింది. అండ్ ఫస్ట్ అయితే నేను ఇంతకు ముందున్న ఏదైతే పసుపు కుంకుమ ఉందో దాన్ని అంతా రిమూవ్ చేసేస్తున్నాను. రిమూవ్ చేసి మళ్ళీ పసుపు రాస్తున్నాను. సున్నము అది ఇప్పుడేమీ రాయట్లేదు, ఎందుకంటే ఇది చేసి కొన్ని రోజులే అవుతుంది.
దీన్ని అన్ని ప్రాంతాల ప్రజలైతే పెట్టరు. ఇది నాకు తెలిసి తెలంగాణలో ఉంది, ఇంకా కొన్ని ప్రదేశాల్లో ఉండుండొచ్చు ఈ సాంప్రదాయం అనేది. ఇది ఎందుకు చేస్తాము అంటే ఈ కుండని లక్ష్మీదేవిలాగా భావిస్తాము, అమ్మవారిలాగా, అమ్మవారి స్వరూపంగా భావిస్తారనమాట. దీని నిండా బియ్యం పోసి బియ్యంలో అంటే డబ్బులు లైక్ వన్ రూపీ కాయిన్స్ కానివ్వండి, నోట్స్ కానివ్వండి పెట్టేసి పసుపు కుంకుమ పువ్వులు వేసి ఇది ఆగ్నేయ మూలకి పెడుతూ ఉంటాం. సో దీనివల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుందని నమ్మకం అన్నమాట. సో అందుకని చెప్పి ప్రతి ఇంట్లో మీరు ఏ తెలంగాణలో ఏ ఇల్లు చూసినా సరే ఈ laxmipatava ఉంటుందన్నమాట ఖచ్చితంగా. దీన్ని kuradukunda అంటారు మా సైడు. దానికి అలా ఎంచక్కా ఫ్రైడే ఫ్రైడే కుదిరితే పసుపు రాసి బొట్లు పెట్టుకొని కొత్తగా మళ్ళీ కంకణం, అది కంకణం అంటే రక్ష రక్ష కట్టుకుంటూ ఉంటారు కదా, అదే అనమాట. సో దాన్ని కట్టేసుకొని దానికి మామిడాకు లేదా తమలపాకు ఒక పువ్వు అది కట్టేసి ఈ కుండకి కట్టేస్తామన్నమాట. కట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పూజ గదిలోకి తీసుకెళ్ళి అక్కడ పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే దీన్ని రీప్లేస్ చేయాలి. ఏ ప్లేస్లో ఉందో ఆ ప్లేస్లో రీప్లేస్ చేసుకోవాలన్నమాట. లాస్ట్ టైం అమ్మ వచ్చినప్పుడు నాకు చెప్పింది, ఇది చెయ్యి నువ్వు ఎందుకు పెట్టుకోలేదు అని చెప్పి. ఇంట్లోకి వచ్చినప్పుడు గృహప్రవేశం అప్పుడు చేసాము, ఉండింది కొన్ని రోజులు, కానీ మధ్యలో తీసేసామన్నమాట. సో బ్రేక్ అయిపోయింది ఒకసారి. బ్రేక్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను దాన్ని చేయలేదు, చేయాలి అది ఉండాలి అని చెప్పి మా మమ్మీ స్ట్రిక్ట్గా చెప్తే ఇంకా అప్పుడు చేశానన్నమాట. ఇది చేసి ఒక సిక్స్ మంత్స్ అలా అవుతుంది అనుకుంటా, వన్ ఇయర్ అయిందో మరి. సో అలా నిజంగా నాకు డ్రెస్సెస్ ఏమీ దొరకలేదు. సో ఏదో ఒకటి దొరికింది వేసేసుకుని దాన్ని చున్నీతో కవర్ చేసేసాను అనమాట. ఇది ఫ్రాక్ అనమాట, సో అందుకని. అండ్ చిందరవందరగా అయిపోయాయి నా కబోర్డ్స్ అన్నీ కూడా. వాటిని సర్దడానికి ఎన్ని రోజులు టైం పడుతుందో తెలీదు. సో నేనైతే kuradu కుండకి జస్ట్ ధూప్ ధూప్ స్టిక్స్ చూపించేసి అక్కడ పెట్టేశాను. అంతకుముందు దీపారాధన అయిపోయిందనమాట. సో ఇది చేసేసి ఇంకా దండం పెట్టుకొని వెళ్ళిపోయాను. కావాలి అనుకుంటే అక్కడ నైవేద్యం కూడా మనము సమర్పించవచ్చు. అండ్ ఫ్రైడే ఫ్రైడే మనము ఈ కుండకి బొట్లు పెట్టిన ప్రతిసారి అక్కడ అమ్మవారికి అమ్మవారిగా భావించి అక్కడ నైవేద్యం కూడా మనం ప్రసాదించవచ్చు అనమాట.
మేము అయితే నవరాత్రులు ఉన్నాయో వినాయక చవితికి, సో ఈ నవరాత్రుల్లో డైలీ మాకు డిన్నర్ కిందనే అయిపోతుంది అనమాట ప్రసాదాలతో. సో అవి తిని తిని మాకు ఎలా అయిపోతుందంటే ఏదైనా స్పైసీగా తింటే బాగుండు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సో మాకు థర్డ్ డేకి వచ్చేసింది అనమాట. ఈరోజు కొంచెం లైక్ ఎక్కువ ఆకలిగా ఉంది. దట్టు నిన్న కూడా ఎక్కువ ఏమీ ప్రిపేర్ చేయలేదు నేను లంచ్కి. సో ఈరోజు కాకరకాయ పులుసు విత్ టొమాటో చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇవే అనమాట ఈరోజుకి. కొంచెం స్పైసీగా చేసుకొని తినాలనిపిస్తుంది, సో చేసేద్దాం. కాకరకాయలు కట్ చేసేసాను. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేస్తే దీంట్లో వాటర్ అంతా బయటకు వచ్చి చేదు పోతుంది అనమాట. సో నాకైతే ఎంత చేదు ఉన్నా తింటాను, కానీ మా ఇంట్లో వాళ్ళు తినరు. సో వాళ్ళ కోసం ఇలా చేస్తాను. లైక్ పులుసు కాబట్టి కొంచెం చేదున్నా పర్వాలేదు, కాకపోతే ఫ్రై అది చేసేటప్పుడైతే బాగా దీన్ని మెదిపేస్తాను అనమాట. ఇది ఒక టెన్ మినిట్స్ అలా పక్కన ఉంచితే వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి, అంటే చేదు మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది మా అమ్మ నాకు చెప్పిన టిప్. ఆల్మోస్ట్ అందరు ఇలాగే చేస్తారు. అండ్ మీకు తెలుసా, కాకరకాయని నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మా టీచర్ అనమాట ఏం చెప్పేవాళ్ళంటే, ఏం సబ్జెక్టో గుర్తులేదు
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
మేడం, ఏదో సబ్జెక్ట్ చెప్పేవాళ్ళు. సో ఆవిడ వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేస్తే వెళ్ళామన్నమాట. వెళ్తే ఆవిడ కాకరకాయతో అన్నం పెట్టారు. లిటరలీ అసలు అంతకన్నా ముందు కాకరకాయ అంటే అంత చేదు ఉంటుందని కూడా నాకు తెలీదు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సో ఆవిడ మొత్తం దీన్ని ఇంత పొడుగ్గా కాకుండా దీంట్లో ఒక ఫైవ్ పీసెస్ కట్ చేసి జస్ట్ అలా తాలింపు వేసి దించేశారనుకుంటా. అంటే అది కరకరలాడుతుంది, విపరీతమైన చేదనమాట అసలు. ఆ రోజు అనుకు ఆ రోజు అడిగాను నేను మా టీచర్ని. అడిగితే ఆవిడ చెప్పింది ఏంటంటే ఇది ఇలాగే తినాలి బేటా అని చెప్పారు. సో అప్పటి నుంచి చేదు కొంచెం ఉంచడానికి అలాగే ఉండనివ్వడానికి ట్రై చేస్తాను. బట్ మా ఇంట్లో అసలు ఒప్పుకోరు అనమాట, తినరు. సో ఇంకా వాళ్ళు తిననప్పుడు తప్పదు కదా అలా. సో ఇది పక్కన పెట్టేసి ఇంకా నేను టొమాటో చట్నీ కోసం ప్రిపేర్ చేస్తాను. అంతలోపు ఇది చేదు బయటకు వచ్చేస్తుంది.
ఈ మధ్య టొమాటోస్లో కూడా పురుగులు వచ్చేస్తున్నాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడప్పుడు టొమాటోస్ని అలాగే వేసేవాళ్ళం అనమాట. చిన్న టొమాటోస్ అయితే అలాగే ఆయిల్లో వేస్తే అవి ఏం చక్కగా మగ్గిపోయేవి. దాంతో టొమాటో చట్నీ చేస్తే చాలా బాగుంటుంది యాక్చువల్లీ. కాకపోతే ఈ మధ్యకాలంలో టొమాటోస్లో పురుగులు వస్తున్నాయి, అదేంటో విచిత్రంగా వింతగా, అది కూడా తెల్ల పురుగులు. ఇంకొకటికి నాలుగు సార్లు చూసుకొని కానీ కట్ చేయట్లేదు అనమాట నేనైతే. మా అమ్మ చేస్తుంది అసలు టొమాటో చట్నీ అమృతంలా ఉంటుంది. అమృతం అంటే తీయగా ఉంటుంది కదా అనుకుంటున్నారా? అమృతం అంటే దాన్ని ఒక లైక్ మంచి ఒక టేస్టీ ఫుడ్తో పోల్చడం అని అర్థం. చాలా బాగా చేస్తుంది మా అమ్మ వంటలు. అందులోంచి కొన్ని కొన్ని నేర్చుకున్నాను నేను, స్టిల్ కొన్ని రావన్నమాట. మనము మట్టి పాత్రల్లో వంట చేసేటప్పుడు ఇలా అవుతుంది అనమాట. సో మనం ఇలా క్లీన్ చేయాలి. మనం ఎంత క్లీన్ చేసినా సరే చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, దాంట్లోకి ఆయిల్ వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని రైస్ ఫ్లోర్తో క్లీన్ చేస్తే ఇలా ఉండదు యాక్చువల్లీ. బట్ ఎలా తిన్నా సరే ఆ నాన్ స్టిక్ ప్యాన్స్ కన్నా ఇది ఒక థౌజండ్స్ థౌజండ్ టైమ్స్ బెటర్ అనమాట. సో అందుకని ఇదే యూజ్ చేస్తాను ఎక్కువగా నేను. మీకు ఎక్కువగా వీడియోస్లో కూడా ఇదే కనిపిస్తూ ఉంటుంది, వీడియోస్లో కూడా మీకు ఎక్కువ ఇదే కనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇదే వాడతాను నేను యాక్చువల్లీ. పులుసు లాంటివి ఏదైనా పెట్టినప్పుడు తప్ప మిగతా వాటికి అన్నింటికి ఇదే వాడతాను. నాకు వంట చేయకముందే ఆకలేస్తుంది అదేంటో. నువ్వులైతే మస్ట్ అనమాట మా అమ్మ చేసే టొమాటో చట్నీలో. నువ్వులు అండ్ చింతపండు కూడా. అంటే టొమాటోస్ పుల్లగా ఉన్నాయి కదా అని చెప్పి చింతపండు వేయకుండా ఉండదు, ఖచ్చితంగా వేస్తుంది. అసలు ఆమె చేసే టేస్ట్ నాకు అసలు రానే రాదు.
ఇవి బ్లింకిట్లో ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టాము. ఎక్కువగా నేను లైక్ బయటికి వెళ్ళి తీసుకొస్తామన్నమాట, బట్ ఈసారి బ్లింకిట్. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత చాలా ఘాటుగా స్మెల్ వస్తున్నాయి. మేబీ పచ్చడి చాలా ఘాటుగా ఉండబోతుందేమో I think.
చిన్నప్పుడు మిక్సీ గ్రైండర్స్ అవి ఏమీ లేవు కదా, సో అప్పుడు మా అమ్మ ఇలా టొమాటో చట్నీ కోసం ఇవన్నీ ప్రిపేర్ చేసేదనమాట. చేసి అక్కడ రోల్ దగ్గర కూర్చొని ఫస్ట్ పచ్చిమిరపకాయలు అవన్నీ దంచుకున్న తర్వాత నన్ను వెళ్ళి టొమాటోస్ గిన్నె దించుకొని రమ్మని చెప్పేదనమాట. సో అప్పుడు ఆ స్మెల్ ఎంత బాగా వచ్చేది తెలుసా. దాంట్లో మా అమ్మ లైక్ ఫ్రై చేస్తూ దాంట్లో కొన్ని వాటర్ వేసేది. అసలు ఏమన్నా వచ్చేది ఆ స్మెల్. ఆ స్మెల్ ఈరోజు నేను చేస్తుంటే మళ్ళీ వచ్చిందనమాట. Sweet memories. And అప్పుడు మా అమ్మ రోట్లో వేసి వేడి వేడిది అలాగే మెల్లిగా రుబ్బేదనమాట. బట్ ఇప్పుడైతే మనం మిక్సీలో వేసుకోలేం కదా, అలా వేడిదైతే వేయలేము. ఎంతైనా రోజులు వేరే అబ్బా. అసలు ఆ అనుబంధాలు, ఆ ప్రేమలు, ఆ వంటలు, ఆ కట్టెల పొయ్యి మీద వంటలు అవన్నీ మళ్ళీ ఇప్పుడు చేసుకోవాలన్నా మనతో అవ్వదు కూడా. సో ఓల్డ్ is gold ఎంతైనా. సో ఫైనల్లీ ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. మళ్ళీ నేను ఒకసారి స్నానం చేసిన తర్వాత కుంకుమార్చన జరుగుతుంది కింద స్వామివారి దగ్గర. సో అక్కడికి తీసుకెళ్ళడానికి సామాన్లన్నీ సర్దేసుకుంటున్నాను ట్రేలో. కుంకుమార్చనకి లిస్ట్ ఇవ్వమంటే మా పంతులు గారు పెద్ద లిస్ట్ ఇచ్చారు, కన్ఫ్యూజ్ అయ్యారు అందరూ. సో నేనైతే ఒక కొబ్బరికాయ అయితే ఎక్స్ట్రా పెట్టానులేండి, ఆయన చెప్పినట్టు రెండు తీసుకెళ్ళాను, కానీ ఒకటే కొట్టేసి ఇంకొకటి ఇంటికి తీసుకొచ్చేసాను. అండ్ పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. This is all for today. And next ఇంకొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and don't forget to subscribe. And కింద కామెంట్ సెక్షన్లో హైప్ అని వస్తుంది, వీడియోని హైప్ చేయండి. Thank you for watching. Bye.